Hi friends, welcome to my channel. Srisaila మల్లికార్జునుడికి భ్రమరాంబకు ఆ పేర్లు ఎలా వచ్చాయి? శివుడు తన ఆత్మశక్తిని లింగ రూపంలో నింపి మన దేశంలో 12 చోట్ల స్వయంభూగా వెలిశాడు అని పురాణాలు చెప్తున్నాయి. వాటినే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. ఇక సతీదేవి శరీర భాగాలు పడిన 18 ప్రదేశాలు శక్తిపీఠాలుగా వెలిశాయి అని చెప్తారు. వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. అయితే ఒకే దగ్గర శివుడి యొక్క జ్యోతిర్లింగము, అమ్మవారి శక్తిపీఠం ఉన్న ఏకైక అద్భుతమైన పుణ్యక్షేత్రము శ్రీశైలము. మరి ఎన్నో అద్భుతమైన రహస్యాలకు నిజమైన ఈ శ్రీశైలంలో వెలిసిన శివుడికి మల్లికార్జున స్వామి అని, అమ్మవారికి భ్రమరాంబికా దేవి అని పేర్లు ఎలా వచ్చాయి, శ్రీశైలంలో దాగి ఉన్న రహస్యాలు ఏమిటి అన్నవి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కర్నూలు జిల్లా కర్నూలుకు తూర్పు దిశలో సుమారు 70 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది తీరంలో శ్రీశైలం సముద్ర మట్టానికి 450 మీటర్ల ఎత్తున కొండపైన వెలిసిన అతి పురాతనమైన దైవక్షేత్రము శ్రీశైలము. ఇక్కడ వెలిసిన శివుడి పేరు మల్లికార్జునుడు, అమ్మవారి పేరు భ్రమరాంబిక. ఈ ఆలయ పురాణానికి వస్తే కృతయుగంలో శిలాదుడు అనే ఋషి సంతానం కోసము ఘోర తపస్సు చేయగా ఋషి శివుడి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షము అయ్యి పర్వత నందీశ్వరులు అనే ఇద్దరు పుత్రులను ప్రసాదించారు. వారిద్దరూ పెరిగి శివుడికి సేవ చేయడమే పరమ పవిత్రము అని భావించి పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తూ ఉండగా ఒకనాడు శివుడు వారి భక్తికి మెచ్చి వారికి దర్శన భాగ్యాన్ని ప్రసాదించి వారిని ఒక వరం కోరుకోమని అడగగా నందీశ్వరుడు నిరంతరము తనపైన ధ్యానం చేయాలి అని కోరగా పర్వతుడు నిరంతరము శ్రీచరణ స్పర్శ కోసము తనను పర్వతంగా మార్చి తనపైన శాశ్వతంగా శివుడు నివసించాలి అని కోరుకున్నాడు. ఈ విధంగా శివుడు నందీశ్వరుడిని తన వాహనంగా చేసుకుని శ్రీ పర్వతము అన్న పేరుతో పర్వతాన్ని రూపొందించి దానిపైన శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పర్వతమే శ్రీ పర్వతము అని, శ్రీగిరి అని, అదే శ్రీశైలంగా రూపాంతరం చెందింది అని స్థల పురాణం చెప్తుంది. ఇక శివుడికి మల్లికార్జున స్వామి అని పేరు రావడానికి ఇంకొక పురాణం ఉంది. పూర్వం శ్రీశైలానికి దగ్గరలో కృష్ణానది తీరాన చంద్రాపురము అనే ఊరు ఉండగా ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుకి చంద్రావతి అనే అందమైన కుమార్తె ఉండేది. ఒకరోజు ఆ రాజు అన్నీ మర్చి తన కూతుర్ని బలాత్కారం చేయబోగా ఆమె తన తండ్రిని దూషించి అంతఃపురం నుంచి బయటకు వచ్చి శ్రీశైలంలోని అడవుల్లోనికి వచ్చింది. అయితే మత్తు వదిలి తన తప్పును తెలుసుకున్న ఆ రాజు కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక ఆమె అడవుల్లో పశువులను మేపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉండేది. అయితే రోజు కూడా ఒక ఆవు పాలు ఇవ్వకపోవడాన్ని గమనించిన ఆమె ఒకరోజు ఆ ఆవు వెంట రహస్యంగా వెళ్ళింది. ఆవు ఒక పుట్ట దగ్గర ఉన్న రంధ్రంలో పాలు కారుస్తూ ఉండగా చూసి ఆమె ఎంతగానో ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి చూడగా అందులో ఒక శివలింగం ఉంది. ఆ రోజు రాత్రి శివుడు ఆమె కలలో కనిపించి లింగ రూపంలో వెలిసిన శివుడికి మొట్టమొదటగా చంద్రావతి ఇక్కడ ఆలయాన్ని నిర్మించింది. ఇక రోజు ఆమె శివుడికి మల్లెపూలతో పూజలు చేస్తూ ఉండేది. ఒకరోజు ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షము అయ్యి వరం కోరుకోమని అనగా, స్వామి, రోజు కూడా నీవు నా చేత మల్లిక పుష్పాలతో ఆరాధించబడుతూ ఉన్నావు కనుక నేటి నుంచి కూడా నీవు మల్లికార్జున లింగంగా పిలువబడాలి అని కోరింది. ఇలా అప్పటి నుంచి శివుడు మల్లికార్జున స్వామిగా శ్రీశైలంలో పూజలు అందుకుంటున్నాడు అని పురాణము చెప్తుంది.
ఇక అమ్మవారికి భ్రమరాంబిక అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, పూర్వం రమేశ్వరుడి మనోహరమైన రూపానికి పరవశించిపోయి వివాహమాడాలనుకుంది భ్రమరాంబికాదేవి. అయితే అక్కడే భ్రమిస్తూ ఉన్న తేనెటీగలను చూసి అది విశ్రమించే వరకు దాన్ని అనుసరిస్తే వివాహమాడుతాను అని శివుడు చెప్పడంతో దాని వెనుక ఆ దేవి పరిగెత్తింది. ఇలా ఆమె కొన్ని సంవత్సరాల పాటు పరిగెత్తవలసి వచ్చింది. ఇక చివరకు ఆ భ్రమరము ఇక్కడ విశ్రాంతి తీసుకుంది. అప్పుడు శివుడు ఒక వృద్ధునిగా వచ్చి చాలా కాలం గడిచినందున వృద్ధుడిని అయ్యాను, నేను వివాహానికి తగను అని చెప్పగా వ్యక్తి యొక్క ఆత్మ సౌందర్యాన్ని ఆదరించే ఆమె అభ్యంతరం లేదు అని వివాహానికి అంగీకరించింది. ఇలా భ్రమరాన్ని అనుసరించడం వలన ఆమెకు భ్రమరాంబిక అన్న పేరు సార్థకము అయిపోయింది. ఇప్పటికీ కూడా భ్రమర జంకారము భ్రమరాంబికాదేవి కొలువై ఉన్న గుడి వెనకాల మనం వినవచ్చు అని భక్తుల యొక్క నమ్మకము. ఇక శ్రీశైల అడవుల్లో ఉన్నటువంటి అద్భుతాలు అక్కడ ఇంకా ఆలయ విషయాలకు వచ్చినట్లు అయితే శ్రీశైలానికి కాలిబాట మార్గంలో దట్టమైనటువంటి అడవి ప్రాంతంలో శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయం కూడా ఉంటుంది. అది శ్రీశైలం నుంచి దోర్నాల మార్గంలో 11 కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడ నుంచి నెక్కంటి అడవి మార్గంలో 10 కిలోమీటర్లు ప్రయాణం చేసి శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయానికి ఎదురుగా ఒక వాగు ఉత్తర వాహిని అయి ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనలో చాలా మందికి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక దేవాలయాలకు వాయువ్య భాగాన ఘంటామఠము అనే ఆలయం తెలిసి ఉండకపోవచ్చు. ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగించే ఘంటామఠము అనే ఒక పురాతనమైన ఆలయం కూడా ఉంది. ఇక్కడ ఆలయం గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువనే చెప్పవచ్చు. ఘంటామఠం గురించి తెలిసిన సమాచారం ప్రకారము పూర్వం ఘంటాకర్ణుడు అనే రాక్షసుని సంహరించిన తర్వాత దేవతల విజయానికి చిహ్నంగా ఈ ప్రదేశంలో ఒక పెద్ద గంటను మోగించారు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలా ఆ తర్వాత ఎంతో మంది మహారాజులు కూడా ఇక్కడ ఒక గంటని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఈ ఆలయంలో ఒక గుంట ఉండగా అందులో నిత్యం నీరు అనేది ఉంటుంది. పూర్వం ఒకరు ఆ గుంట నుంచి నీరు తీసుకుని వచ్చి ఆలయంలో ఉన్న సిద్ధేశ్వర లింగాన్ని అభిషేకిస్తూ ఉండేవాళ్ళు. మరొకరు గంటను మోగిస్తూ ఉండాలి. ఇలా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు గంటను మోగిస్తూ సిద్ధేశ్వర లింగాన్ని అభిషేకించిన వారికి ఆకాశగమనం అనే విద్య లభిస్తుంది అని. అయితే ఇలా ముగ్గురు ఏకకాలంలో చేస్తే ఆ ముగ్గురికి కూడా అష్టసిద్ధుల్లో ఒకటి అయిన గగనాయన సిద్ధి కలుగుతుంది అని పురాణము. ఇక్కడ సిద్ధి మోక్షము పూర్వజన్మ రాహిత్యం పొందుటకు సాధువులు ఋషులు ఈ మఠానికి వచ్చేవారు అని చెప్తారు. ఈ ప్రాంతంలో చాలా మంది సిద్ధి పొందినట్లుగా కొందరి నమ్మకము. ఇక్కడ ఘంటామఠంలో మొత్తం 4 శివలింగాలు ప్రతిష్ఠ చేసి ఉన్నాయి. ఇక శ్రీశైలానికి ప్రధాన ఆలయానికి దగ్గరలో సాక్షి గణపతి ఆలయం ఉంది. ఈ ఆలయంలో విశేషం ఏమిటి అంటే గణపతి విగ్రహము ఏదో రాస్తున్న భంగిమలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక సాక్షి గణపతి ప్రత్యేకత ఏమిటి అంటే శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకున్న భక్తులను స్వామి తన చిట్టాలో రాసుకుని కైలాసంలో ఉన్న పరమశివుడికి నివేదించి సాక్షివుగా ఉంటాడు అని ప్రతీది. అంటే శ్రీశైలానికి వచ్చి శివుని దర్శనం చేసుకున్న భక్తులకి కైలాస ప్రవేశానికి అనుమతి లభిస్తుంది అని, అప్పుడు శ్రీశైలానికి వచ్చిన భక్తులకి గణపతి సాక్షిగా ఉంటాడు అని చెప్తారు. ఇలా భక్తులు శ్రీశైలానికి వచ్చారు అని గణపతి సాక్ష్యంగా ఉంటాడు కనుకనే ఈ స్వామికి సాక్షి గణపతి అనే పేరు వచ్చింది అని చెప్తారు. శ్రీశైలంలోని పాతాళగంగా మెట్ల నుంచి 10 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో పడవలో ప్రయాణం చేసి కొండరాలపైకి దిగి వెళ్తే అక్కడ మహాదేవి గుహలను చేరుకోవచ్చు. ఈ గుహలో సహజసిద్ధంగా ఏర్పడిన ఒక దారి ఉంటుంది. ఈ సొరంగం చివరిలో ఒక శివలింగం ఉంటుంది. దీన్నే సహజ శివలింగం అని అంటారు. అక్కడ మహాదేవి ఈ లింగాన్ని పూజించింది అని చెప్తారు. శ్రీశైలానికి వెళ్ళి మల్లికార్జున స్వామిని ధ్యానిస్తూ ఉన్న అక్కమహాదేవి దట్టమైన ఈ అరణ్య ప్రాంతంలో ఉన్న ఈ శ్రీశైలానికి వచ్చి స్వామివారిని పూజిస్తూ ఒక గుహలో ఉండి మరొక గుహలో ఇక్కడే మల్లికార్జున స్వామిలో ఐక్యం అయ్యింది అని పురాణము. శివుడికి మహాభక్తురాలు అయిన అక్క మహాదేవి కన్నడంలో దాదాపుగా 400కు పైగా వచనాలు రాసినట్లుగా గుర్తించారు. ఈమె తన అన్ని రచనల్లో కూడా చెన్నకేశవ అన్న పదంతో ముగించినట్లుగా చెప్తారు. అక్క మహాదేవి విగ్రహం ఇప్పటికీ కూడా మల్లికార్జున స్వామి గుడిలో ఉన్న మర్రి చెట్టు పక్కన ఒక చేతిలో రుద్రాక్ష మాలను మరొక చేతిలో శివలింగాన్ని పట్టుకొని ఉంటుంది. అయితే భూమికి 200 అడుగుల ఎత్తులో 16 అడుగుల వెడల్పు గల ఇక్కడ సహజంగా ఏర్పడిన శిలాతోరణము చూపరులను ఎంతగానో కట్టిపడేస్తుంది. ఇక భక్తి ఉద్యమానికి కొత్త ఊపును పోసిన ఈమె గొప్ప రచయిత్రి. ఆ పరమశివుని తన భర్తగా భావించిన గొప్ప భక్తురాలు అక్క మహాదేవి. ఇక కలియుగంలో మానవుల కోరికలు తీర్చేందుకు మహాశివుడు ఇక్కడే కొలువై ఉండగా ఇలా 4 యుగాల చరిత్ర కలిగిన ఏకైక అద్భుతమైన పుణ్యక్షేత్రము Srisailam.
Sri Chaitanya Jaya Nityananda.